మా దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలం krupa_vagdhanam కొరకు వేచిన మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ఈ వాగ్దానాలు మీ స్నేహితులకి షేర్ చేస్తున్నారా? తప్పనిసరిగా షేర్ చేసి ఈ సువార్తలో మీరు కూడా పాలుపంపులు పొందండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం. యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు నిజంగా ఎంత గొప్ప దేవుడండి. భూమి మీద నలుసులాంటి మనలను ఆయన ఏర్పాటు చేసుకున్నాడంటే ఆయన ప్రణాళిక ఎంతో గొప్పదండి. జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుని మన తల్లి గర్భంలో రూపింపకముందే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు కాబట్టి మనల్ని ఏర్పాటు చేసుకుని ఆయన ప్రియపిల్లలుగా మనలను రక్షించుకుని ఆయన ప్రేమ చేత మనలను నడిపిస్తున్నాడండి. మనకి ఏ రోగం వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా అన్నిటినీ భరిస్తూ ఆయన మనలను ప్రేమ చేత నడిపిస్తున్నాడంటండి. ఇది నాన్ని ఎంత గొప్ప వాగ్దానం ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు నిన్ను నన్ను నిర్ణయించుకున్నాడండి, ఏర్పాటు చేసుకున్నాడు. నువ్వు ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఎప్పుడైనా దేవుని ఎంత గొప్ప దేవుడు నేను కలిగి ఉన్నానంటే, ఎంతోమంది గొప్పవారు ఉన్నారండి భూమి మీద, ఎంతోమంది ధనవంతులు ఉన్నారండి, జ్ఞానం కలిగిన వారు ఉన్నారు. కానీ వారు కనుగొనలేకపోతున్నారు ప్రభువుని, వారు వెంబడించలేకపోతున్నారు రక్షకుణ్ణి. కానీ ఈ దినాన్ని నీకు నాకు ఇంత గొప్ప ధన్యత ఇచ్చి ఈ విధంగా దేవుని సన్నిధిలో మనం నడవగలుగుతున్నామంటే, మనకి ఏ బాధ వచ్చినా ఆయన చెప్పుకోగలుగుతున్నామంటే, పరమందు నా తండ్రికి మనం మొరపెట్టుకోగలుగుతున్నామంటే కేవలం దేవుడు నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ప్రేమ చాలా ఉన్నతమైనదండి. ఇది లోకస్తులు ఎవ్వరు ఇవ్వలేని ప్రేమ అండి. నిజంగా ఒక తల్లి కొంతవరకు మనల్ని పోషించి నడిపిస్తుంది, ఒక తండ్రి కొంతవరకు మనల్ని నడిపిస్తాడు, లేకపోతే మన అక్క, మన చెల్లి, మన అన్న, మన తమ్ముడు కొంతవరకు కూడా మనల్ని ప్రేమిస్తారు. కానీ మన స్నేహితులే కావచ్చు, మన బంధువులే కావచ్చు, కొంత మట్టుకు వారు మనలను తోడుగా ఉండి నడిపిస్తారేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని వాడను నేనే, ఇగో చూడుము, నా అరచేతిలో నేను చెక్కుకున్నాను. దేవాదేవుడు ఇవన్నీ వాగ్దానాలు మనం తలపోసుకుంటూ ఉంటే నిజంగా మనకి ఎంత ఆదరణ దొరుకుతుందండి. మన కష్టకాలంలో, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనం అవమానంలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, అయ్యో ప్రభువా అని దిగులు చెందుతున్నప్పుడు ఈ వాగ్దానాలన్నీ మనకు జ్ఞాపకం వస్తే మనం నిజంగా ఎంత ఆదరించబడుతున్నామో, ఎంత ధైర్యపరచబడుతున్నామో చాలా గొప్ప సంగతి కదా.
మీరు ఎప్పుడన్నా ఆలోచన చేశారా? నిజంగా అటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి, నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి తప్పనిసరిగా మనము కూడా ఎంతోమంది నలిగిపోతున్న వారిని, తొట్టిల్లిపోతున్న వారిని, బలహీనలైపోతున్న వారిని, వ్యాధులతో నలిగిపోతున్న వారిని మనము కొంత మట్టుకైనా సువార్త ప్రకటించి వారిని దేవుని యొద్దకు నడిపించే బాధ్యత దేవుడు మనకు పెడతా ఉన్నాడు. కాబట్టి ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఇదిగో నేను నిన్ను జగత్తు పునాది వేయబడక ముందే ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి ఆయన చిత్త ప్రకారంగానే జీవించాలి, ఆయన ఇష్ట ప్రకారంగా నువ్వు నడుచుకోవాలని చెప్తున్నాడు. మరొకసారి దేవుడు మనల్ని మేలు కొలుపుతున్నాడు కాబట్టి మనం ఆ విధంగా నడుచుకుందామా? ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ఇదిగో నాయన ఎంత గొప్ప దేవుడు అయ్యా, నాయన ఆశ్చర్యకరుడు ప్రభా, జగత్తు పునాది వేయబడక ముందే నీవు మమ్మల్ని ఎరిగి ఉన్నావు, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు, మమ్మల్ని నిర్ణయించుకున్నావు ప్రభా. అయ్యా మమ్మల్ని నాయన ఈ విధంగా రక్షించుకుని నీ ప్రేమ చేత నడిపిస్తున్నావు తండ్రి. ఈ ప్రేమ, ఈ గొప్ప అయ్యా నాయన నీ గొప్ప కృప అనేక మందికి మేము చాటగలిగిన వారంగా అయ్యా మేము అనేక మందికి ప్రభా అయ్యా ఈ ప్రేమను నాయన రుజువు చేసేవారుగా ఉండుటకు అయ్యా నాయన ఇదిగో ఈ వాగ్దానం వింటున్న బిడ్డలందరికీ నాకును కూడా మీరు అనుగ్రహించమని యేసు క్రీస్తు అతి ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.